Hi అండి, welcome to my channel. ఈరోజు నేను టమాటా రైస్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా మిక్సీ జార్ తీసుకునేసి నాలుగు టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు ఒక పదహైదు, అల్లము ఒక మూడు ఇంచీలు పీల్ ఆఫ్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి వాటర్ వేయకుండా పేస్ట్ చేసుకోవాలండి. ఒక ఆనియన్ కూడా స్లైస్గా కట్ చేసుకున్నాను. టూ గ్లాసెస్ రైస్ను నేను కడిగి టూ టైమ్స్ కడిగి నానబెట్టాను. ఒక ఐదు నిమిషాలు నానితే చాలండి. అప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకుని కుక్కర్ పెట్టుకున్నాను. టూ స్పూన్స్ నెయ్యి, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అంటే మనము టూ గ్లాసెస్ రైస్కు ఫోర్ స్పూన్స్ మనకు మొత్తం వేసుకోవాలండి. మనము నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే ఫోర్ స్పూన్స్ ఆయిలే వేసుకోవచ్చు. ఇవంతా బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ మనము ఓల్ గరం మసాలా వేసుకోవాలండి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, తర్వాత నేను జీలకర్ర కూడా వేసానండి ఒక స్పూను. ఇవంతా బాగా వేయించుకునేసి ఆనియన్ కట్ చేసుకునేది మనం వేసుకోవాలండి. ఆనియన్ వేసిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా, తర్వాత అల్లం వెల్లుల్లి ఉంది కదండి, ఆ పేస్ట్ను కూడా వేసుకునేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. కారం అనేది నేను టూ స్పూన్స్ వేసాను. ఒకవేళ కారం ఎక్కువగా కావాలనుకుంటే ఒక స్పూన్ ఎక్కువ వేసుకోండి. నేను టూ స్పూన్స్ కారము, టూ స్పూన్స్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసాను. ఇవంతా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఈ టమాటా మనం పచ్చిదే వేసాం కనుక మనకు పచ్చి వాసన పోయేంత వరకు, అంటే మనం వేసిన ఆయిల్ నెయ్యి అనేది పైకి తేలుతుంది. అప్పుడు బాగా మనకు ఈ టమాటా అంతా కూడా సాఫ్ట్ అయినట్లండి. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం ఐదు నిమిషాలు నానబెట్టుకున్న బియ్యంను నీళ్ళంతా వంచేసి ఈ మసాలాలో వేసేసుకునేసి బాగా కలుపుకునేసి రెండు గ్లాసులు రైస్కు నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. నాలుగు గ్లాసులు వాటర్ వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకునేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మనకు మూడు విజిల్లు వస్తే చాలండి. మనకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్గా టమాటా రైస్ అనేది ఇలాగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము రైస్ వేసేసుకునేసి వాటర్ కూడా వేసుకునేసి ఒక గ్లాసు రైస్కు రెండు గ్లాసులు వాటర్ అండి. ఈడ రెండు గ్లాసులు మనం రైస్ తీసుకున్నాం కనుక నాలుగు గ్లాసులు వాటర్ వేసాను. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్ వస్తే చాలండి. మనకు చాలా ఈజీగా సింపుల్గా టమాటా రైస్ అనేది చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.